కర్నూలు జిల్లాలో ఉల్లి రైతుల పరిస్థితి అయితే దయనీయంగా మారిందని చెప్పొచ్చు. ముఖ్యంగా గిట్టుబాటు ధర లేక కూడా రైతులందరూ కూడా గత నెల రెండు నెలల నుంచి కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం వీరి దగ్గర నుంచి కూడా కింటా పన్నెండు వందల రూపాయలకు కొనుగోలు చేస్తుందని చెప్పవచ్చు. అయితే లెక్కకు మించి భారీ ఎత్తున ఉల్లికి ఉల్లి అయితే మార్కెట్ యార్డుకు చేరుకుంటుంది. ఈ క్రమంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మార్కెట్ ద్వారా నమోదు చేసుకుంటారో వారికి పన్నెండు వందల రూపాయలు ఇచ్చి కూడా కొనుగోలు చేస్తుంది. అయితే కొనుగోలు చేసిన తర్వాత కూడా ఈ ఉల్లిని ఎక్కడికి తరలించాలన్నది కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అంతు చిక్కనటువంటి పరిస్థితి ఉంది. అయితే దీన్ని రీపర్చేస్ చేయడానికి అయితే అమ్మడానికి కూడా అధికారులందరూ పూనుకున్నారని చెప్పవచ్చు. అయితే ఇదే మార్కెట్ యార్డ్లో కూడా రైతుల దగ్గర నుంచి కొన్న తర్వాత మిగతా వారికి అమ్మేటువంటి కార్యక్రమం చేపట్టారు. అయితే ఈ క్రమంలో కూడా ఈ ఉల్లిని కొనుగోలు చేయడానికి ఎవరు రాకపోయిన నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో ఆ ఉల్లి మార్కెట్ యార్డ్లో కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయిన తర్వాత కూడా డంప్ యార్డ్కు తరలిస్తున్న పరిస్థితి. అదేవిధంగా బాగున్న గడ్డలను కూడా, ఎందుకంటే కొనుగోలు చేయడానికి ఎవరు ముందుకు రాకపోవడంతో ఒకసారిగా ఆ మార్కెట్ యార్డ్ అంతా కూడా ఈ ఉల్లితో నిండిపోయిన నేపథ్యంలో కూడా కొత్త స్టాక్ రావడానికి చాలా ఇబ్బందులు పడుతున్న క్రమంలో కూడా ఒకసారిగా అధికారులు ఏం చేయలేక పూర్తి స్థాయిలో ఏదైతే ఉల్లి బాగున్న ఉల్లిని కూడా డంప్ యార్డుకు తరలిస్తున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే కొన్ని లక్షల రూపాయలు నేలపాలు అవుతున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే చాలామంది పేద ప్రజలకు కూడా ఈ ఉల్లిని ఒకవేళ కొనుగోలు చేసేవారు ఎవరు ముందుకు రాకపోతే ఫ్రీగా పంచిపెడితే కనుక పేద ప్రజలన్నా వాటిని వినియోగించుకునే అవకాశం ఉంటుంది. కానీ ఇట్లా మార్కెట్లో కుళ్ళిపోతూ మరోపక్క బాగున్న ఉల్లిని కూడా డంప్ యార్డుకు తీసుకొస్తే ఇక్కడ పడేస్తున్నటువంటి ఆ దుస్థితి ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రజలకు ఉపయోగపడేటువంటి ఉల్లిని ఎందుకు ఆ డంప్ యార్డ్లో పడేస్తారని చెప్పేసి కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా పేద ప్రజలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా రైతు బజార్ల ద్వారా ఫ్రీగా ఉల్లిని సరఫరా చేస్తే బాగుంటుంది కదా, ఎందుకు వాటిని డంప్ యార్డ్లో పడేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందని చెప్పేసి అని కూడా అధికారులపైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా అధికారులు పూర్తి స్థాయిలో ఆ ఉల్లి ఏదైతే బాగున్న ఉల్లిని పూర్తి స్థాయిలో ప్రజలకు ఇచ్చేటువంటి కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి అని కూడా పలువురు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ దిశగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే రైతు దగ్గర నుంచి ఉల్లిని డబ్బులు కొనుగోలు చేసిన తర్వాత కూడా వాటిని విక్రయించడానికి ఎవరు రాకపోవడం వల్ల ఇలా డంప్ యార్డ్లకు పరిమితం చేయకుండా పేద ప్రజలు ఎవరైతే ఉంటారో వారికి రాష్ట్ర ప్రభుత్వం తరపునే పూర్తి స్థాయిలో ఉచితంగా వాటిని పంపిణీ చేస్తే కనుక పేదలకు న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని అంటున్నారు. మరోపక్క చూసుకుంటే ఉల్లికి ఏదైతే ఉల్లి రైతు నష్టపోయాడో అయితే క్వింటాకు ఏదైతే మనం చూసుకుంటే ఇప్పుడు పన్నెండు వందల రూపాయలు వాళ్ళు కొనుగోలు చేస్తారు. అయితే ఎకరాకు యాభై వేల రూపాయల నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ విషయం పైన కూడా అసెంబ్లీలో ఒక ప్రకటన కూడా చేయడం జరిగిందని చెప్పవచ్చు. ఎవరైతే నష్టపోయారో అంటే దాదాపుగా ఎకరా నుంచి రెండు ఎకరాలు, మూడు ఎకరాలు దాదాపుగా లక్ష నుంచి లక్షన్నర రూపాయలు పెట్టుబడి పెట్టి పూర్తి స్థాయిలో ఎక్కడైతే రైతులందరూ పంట పండించారని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో గిట్టుబాటు ధర లేక వారందరూ ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే ఎకరాకు యాభై వేల రూపాయలు నష్టపరిహారాన్ని ఇవ్వాలని చెప్పేసి కూడా ఆలోచన చేస్తుంది. పూర్తిగా ఆ దిశగా కూడా అసెంబ్లీలో ప్రకటన చేస్తారు. దీంతో రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇప్పుడు మార్కెట్ యార్డ్లో లెక్కకు మించి స్టాక్ ఉంది కాబట్టి ఆ స్టాక్ పడేయకుండా లేకపోతే వృధా కాకుండా ప్రజలకు వినియోగించాలని చెప్పేసి కూడా ప్రజలు కోరుకుంటున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం.
హలో, ఫ్రీగా ఇస్తున్నారు ఉల్లిగడ్డలు, ఎత్తుకుపోతున్నా ఈడ ఫ్రీ ఉల్లిగడ్డలు.